Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తల్లికి వందనం పథకం అమలుపై కీలక ప్రకటన చేశారు. ఈ పథకాన్ని వచ్చే మే నెల నుంచి ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. తల్లుల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకొని కుటుంబాల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే దిశగా ఈ పథకాన్ని రూపొందించినట్టుగా తెలిపారు. ఈ పథకం అమలుకు ఎటువంటి కఠినమైన నిబంధనలు ఉండబోవని సీఎం చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా ప్రతి బిడ్డకు 15,000 చొప్పున అందజేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ విధంగా పిల్లల సంఖ్యకు పరిమితులు విధించకుండా ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించేలా పథకాన్ని రూపొందించినట్టుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా ఉద్యోగుల కోసం మరో ముఖ్యమైన ప్రకటన చేశారు. ఎంతమంది పిల్లలను కన్నా ప్రతి ప్రసూతికి తగినంత సెలవు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఇది ఉద్యోగినుల ఆరోగ్య పరిరక్షణకు, శిశు సంరక్షణకు ఎంతో సహాయపడుతుందని పేర్కొన్నారు. గతంలో జనాభా నియంత్రణపై దృష్టి సారించిన తానే ఇప్పుడు జనాభా పెరుగుదలపై ప్రోత్సహిస్తున్నానని చంద్రబాబు గారు గుర్తు చేశారు. రాష్ట్రాభివృద్ధి కోసం జనాభా పెంపు కూడా అవసరమని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రజల సంక్షేమం, భవిష్యత్ తరాలకు మెరుగైన వాతావరణం అందించేందుకు తల్లికి వందనం వంటి పథకాలు కీలకమైన పాత్రను పోషిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు.